మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో గ్రామస్తులు బొడ్రాయి ద్వితీయ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బొడ్రాయి బుక్క వీరన్న ఆధ్వర్యంలో వేద పండితులతో హోమం నిర్వహించారు. అనంతరం గ్రామ మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామదేవత అయిన బొడ్రాయికి వేలాది భక్తులు తరలివచ్చి బిందెలతో గంగాజలంతో అభిషేకం చేశారు.
ఈరోజు కురవి ఆడపడుచులతో గొప్ప అభిషేక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అదేవిధంగా హోమ కార్యక్రమాలు జరిపించడం జరిగింది. ఈ యొక్క బొడ్రాయి ప్రతిష్ఠించి ఈ రోజు వరకు, ఈ రోజుకు రెండో సంవత్సరం పూర్తయి రేపటి నుండి మూడో సంవత్సరం అడుగు పెడతా ఉన్న సందర్భంలో మళ్ళీ శాంతి అభిషేకం, హోమాలు, అమ్మవారికి ఇష్టమైనటువంటి మరి పూర్ణాహుతి, అమ్మవారికి ఇష్టమైనటువంటి అభిషేక కార్యక్రమాలు మంచిగా నిర్విఘ్నంగా వేద పండితులతో నిర్విఘ్నంగా జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కురవి ఆడపడుచులు భక్తి శ్రద్ధలతో మరి వాళ్ళ గ్రామానికి వచ్చి వాళ్ళ ఇంటి నుండి బిందెలతో నీళ్లు తీసుకొని వచ్చి ఆ అమ్మవారికి, బొడ్రాయికి, పోతరాజుకు అభిషేకం చేయండి పంచామృతాలతో. వాళ్ళందరూ సుఖశాంతులతో, ఈ గ్రామము ఉన్నటువంటి ప్రజలందరూ, వచ్చిన ఆడపడుచులందరూ సుఖశాంతులతో జీవించాలని, వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం, బొడ్రాయి గ్రామ దేవత యొక్క అనుగ్రహం ఉండాలని, గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని.